మేనిఫెస్టోలతో బలాబలాలు చూపించుకోబోతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు, Chandrababu నాయుడు గారు? ఆ సమయం అయితే ఆసన్నమవుతుంది ఇక మరికొద్ది రోజుల్లో. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాతే ఈ మేనిఫెస్టోలతో ఒకరి బలం ఒకరు చూపించుకోబోతున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు తమ పార్టీలకు సంబంధించి లేదంటే పొత్తులకు సంబంధించి ఇవన్నీ బలాలు చూపించేసుకున్నారు. ఇంకా రేపొద్దున ఈ బలాల ప్రతిఫలం రేపొద్దున ఓట్ల రూపంలో ఎవరికి కలిసి వస్తుంది, ఎవరికి కలిసి రాదనే చూడాలి. కాకపోతే దానికి ముందున్న ఫైనల్ ఆప్షన్ ఏంటంటే మేనిఫెస్టో. మేనిఫెస్టోలో ఎవరు అద్భుతమైన పథకాలు పెడతారు, ఎవరు అద్భుతమైన ప్రజలను ఆకట్టుకునేలాగా సంక్షేమాన్ని అమలు చేస్తారు, ఎవరిని ప్రజలు నమ్ముతారు అనేది. ఇక్కడ ఏంటి అంటే ఇప్పటికే అప్పుల పాలైపోయింది రాష్ట్రం, ఎక్కువగా ఉచితాలు ఇచ్చే శ్రీలంక అయిపోతుంది అని చెప్పిన తెలుగుదేశం పార్టీ లేదంటే Chandrababu నాయుడు గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ పథకాలు మేము ఇచ్చేస్తాము అంటే ప్రజలు నమ్ముతారా? లేదు వాటి సాధ్యాసాధ్యాలను పరిశీలించి ఆ లెక్కలతో సహా ఆల్రెడీ మొన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. రేపొద్దున ఆయన మేనిఫెస్టో విడుదల అయిన తర్వాత అది ఎలా సాధ్యమవుతుందో కూడా చెప్పి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తారా? ఇప్పుడు మేనిఫెస్టోలు బలాబలాలు తేల్చుకునే సమయం ఆసనమైంది.